పెద్దపల్లి జిల్లాలో లూయిస్ బ్రెయిలీ 215వ జయంతిని పురస్కరించుకొని శుక్రవారం సఖీ వన్ స్టాప్ సెంటర్ నందు ఏర్పాటు చేసిన వేడుకలలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జే అరుణశ్రీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అరుణశ్రీ మాట్లాడుతూ అంధుల సమస్యలను జిల్లా స్థాయిలో పరిష్కరించడానికి తమ వంతు కృషి చేస్తానని అన్నారు. అనంతరం జిల్లాలోని దివ్యాంగులను స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ను సత్కరించి మెమోంటోలను అందజేశారు.
అంటేనే నెక్స్ట్ పి సంధ్యారాణి గారు, ADSLR office subordinate P Sandhyarani గారు.
అమ్మ కొంచెం జరగరా.
జి వసంత నెక్స్ట్. పిలిచింది సార్, రెడీ నారాయణ గారు.
డబ్ల్యూ గారు చెప్పినట్టుగా నేను అంటే చాలా పెద్ద ప్రోగ్రామ్ అనుకున్నాను. అంటే ఖచ్చితంగా అంటే ఈసారి అంటే కొద్దిగా చేశారు, బట్ నెక్స్ట్ టైం మాత్రం అంటే చాలామంది డిస్ట్రిక్ట్లో ఉంటారు. ఖచ్చితంగా ఒక డే, ఒక ఇయర్లో ఒక డే స్పెండ్ అఫ్కోర్స్ చెప్పారు. ఏది చెప్పినా కూడా కొన్ని జిల్లా లెవెల్లో ఉన్నాయి. జిల్లా లెవెల్లో డెఫినెట్లీ కలెక్టర్ గారు చాలా చెప్తారు. డిస్ట్రిక్ట్ లెవెల్ లేని మాత్రం స్టేట్ లెవెల్ ఉండి ఖచ్చితంగా రిప్రజెంట్ చేస్తాం గవర్నమెంట్కి. అండ్ ఒకటి చెప్పదలుచుకున్నాను, అంటే బ్లైండ్ అది ఒక అది అది ఒకటి ఇష్యూ కాదు. ఎందుకంటే మనం మెంటల్గా ఎంత స్ట్రాంగ్గా ఉంటే అవన్నీ సెకండరీ అవుతాయి. సో అది ఎవరు ఫీల్ అవ్వగా మాట్లాడారు చక్కగా. ఏంటి అంటే ఏమైనా నెగటివ్ అంటే మనకి సరిగా లేక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అనేది ఒక పార్ట్ ఇది బ్లైండ్. కానీ ఏవైనా చూసినా పీడబ్ల్యూడి నేను చాలా ఇదివరకు ప్రోగ్రాంలో కూడా చూసాను.